హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Kiyansh Kitchen. Kiyansh కిచెన్లో ఈరోజు అయితే నేను చికెన్ దమ్ బిర్యానీ చేసి చూపిస్తానండి. తయారీ విధానం చూద్దాము. ఇక్కడైతే నేను ఒక కేజీ తీసుకున్నానండి, శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను బాగా. ఇప్పుడైతే తగినంత సాల్టు, పసుపు, కారము రెండు స్పూన్లు వేస్తా. కారం రెండు స్పూన్లు, మిరియాల పొడి ఒక టీ స్పూను, చికెన్ బిర్యానీ మసాలు, గరం మసాలు, పెరుగు ఒక రెండు రెండు స్పూన్లు అండి, ధనియాల పొడి, రెండు పచ్చిమిర్చి కట్ చేసుకున్నవి, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు, ఒక నిమ్మకాయ అండి, ఒక నిమ్మకాయ వేసినాను. ఇప్పుడు మంచిగా కలిపి పెట్టుకుందాం. దీంట్లోకే కొద్దిగా ఆయిల్ వేసుకుందాము, రెండు మూడు స్పూన్లు అంతే అండి. ఇదైతే పక్కన పెట్టేద్దాము. ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టేసి మిగతా ప్రాసెస్ చూద్దామండి. స్టవ్ ఆన్ చేసుకుని కుండ పెట్టుకున్నానండి. నేనంటే కుండ బిర్యానీ చేస్తున్నాను, కుండ చికెన్ దమ్ బిర్యానీ. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుందాము.
ఆయిల్ వేస్తున్నా. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది, ఆనియన్స్ వేద్దాము. ఇట్లా నలిపేసుకుంటే త్వరగా ఫ్రై అయిపోతాయండి. మంచి గోల్డెన్ కలర్ రావాలండి ఆనియన్స్, అప్పుడు బిర్యానీ అనేది టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే నేను బియ్యం తీసుకున్నానండి, బాస్మతి రైస్. కేజీ చికెన్కు కేజీ రైస్ వేస్తున్నానండి నేనైతే. సరి సమానంగా వేస్తే బిర్యానీ అనేది బాగుంటుందండి. కేజీ చికెన్కు కేజీ రైస్. ఇప్పుడైతే కడిగి పెట్టుకుందామండి శుభ్రంగా. నెయ్యి వేసుకుందాము ఓ రెండు స్పూన్లు. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర అండి, రెండు పచ్చిమిర్చి, మూడు బిర్యానీ ఆకు, టమాటాలు స్మాల్ సైజ్ మూడు తీసుకున్నానండి నేను కేజీ. టమాటా బాగా మగ్గినాక చికెన్ వేద్దామండి. మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ వేసేసి బాగా ఉడికించుకోవాలండి. కుండలో బిర్యానీ టేస్ట్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. కుండలో కర్రీ కూడా చాలా బాగుంది. మనం రోజు చేసింటే చాలా బాగా వచ్చిందండి మటన్ కర్రీ. ఒకసారి వీడియో కూడా చేసి చూపిస్తాను. ఇప్పుడు బాగా కలుపుకుందామండి. మనకు ఈ చికెన్ ఈ వాటర్లోనే ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిపోవాలండి. మనం అప్పుడు దమ్ము బియ్యము అన్ని వేసుకొని దమ్ము చేసుకోవచ్చు. ఎసురు పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనము రైస్ పెట్టుకుందామండి. బియ్యం వేద్దాము. అయితే రైస్ లెక్క కావాల్సినవన్నీ వేద్దామండి. సాజీరా ఒక స్పూను, మసాలా దినుసులు అన్నీ వేసుకుందాము. మొగ్గ, పచ్చిమిర్చి, జాపత్రి, కస్తూరి మెత్తి, ఇలాచి, ఇది జాజికాయ అండి, కొంచెం తురిమి వేసుకోవాలా. బిర్యానీ ఆకులు రెండు, ఎక్కువ వేసుకోకూడదండి. ఇది కొద్దిగా పుదీనా, పుదీనా ఫ్లేవర్ బాగుంటుందండి, కొంచెం ఎక్కువ వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర. ఇవి బాగా వాటర్ తెల్లాలండి, మనకు తెల్లితేనే ఆ స్మెల్ అంతా బియ్యంకు పడుతుంది. ఇప్పుడైతే మూత మూద్దాము, తొందరగా అయితే ఎసురు కాగుతుంది. సాల్ట్ వేద్దామండి కొద్దిగా. ఎసురు అయితే బాగా కాగిపోయిందండి. మనం రైస్ వేసుకుందాం ఇప్పుడు. చికెన్ కూడా బాగా ఉడికిపోయింది, మంచిగా ఉడుకుతుందండి. ఇంకా కొంచెం ఉడకాలండి. రైస్ అయితే ఇంకా కొంచెంసేపు ఉండాలండి. ఇప్పుడు మనము రైస్ అయితే చికెన్ లేకి వేసేద్దామండి, దమ్ చేసుకుందాము. కొన్ని ఆనియన్స్ వేసేసి ఇప్పుడైతే బాస్మతి రైస్ అయితే వేసేస్తాం. బియ్యం అన్ని ఉడికినాయి కదండి.
ఇంకొన్ని ఆనియన్స్ అయితే వేద్దాము. కొద్దిగా కొత్తిమీర, పుదీనా, అంతా సమానంగా చేసేసి దమ్ చేసేద్దామండి. ఇప్పుడైతే దమ్ చేసేసి ఒక బరువు ఏమన్నా పెట్టేద్దాం. నేనైతే చిన్న రోల్ పెడుతున్నానండి. ఇప్పుడు మంచిగా దమ్ అవుతుంది. చూస్తామండి దమ్ అయిందేమో బిర్యానీ. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి కుండ బిర్యానీ. ముక్క బియ్యం అయితే ముక్క కూడా ఇరగలేదండి. మనకు పీసు ఉడికింది కూడా సాఫ్ట్గా ఉడికిపోయిందండి. పీసు కూడా చూడు చాలా బాగా వచ్చిందండి. ఒకసారి కుండలో ట్రై చేయండి. మనం ఇట్లా పెనుం పెట్టుకుంటే అండి, పెనుం అనేది పెట్టుకుంటే కింద అడుగు అంటదండి బిర్యానీ మనకి. అంతే అండి, మనకు బిర్యానీ తయారీ విధానము అయిపోయింది. మా ఇంట్లో అయితే బిర్యానీ చికెన్ దమ్ బిర్యానీ, కుండ బిర్యానీ. అయితే మనం బిర్యానీ టేస్ట్ చూద్దాము ఎలా వచ్చిందో. అంతా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఉప్పు కారము అన్నీ చాలా బాగా వచ్చింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.